దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన అవయవాలే మన మీద దాడి చేసేటువంటి ఆయుధాల్లాగా ఉన్నాయా? మనం ఎవరి మీదన్నా దాడి చేయాలంటే ఏం చేస్తాం? రాయో రప్పో లేకపోతే కర్రనో తీసుకెళ్ళి మన శత్రు మీద దాడి చేయాలని చూస్తూ ఉంటాం. కానీ మన అవయవాలే మన మీద దాడి చేయటానికి అవి ఆయుధాల్లాగా ఉన్నాయంట. అంటే మన నోరు ఎలా ఉందంట? మన అవయవమే కదా. మన నాలుక, మన అవయవమైనటువంటి నాలుకే మన మీద ఏ విధంగా దాడి చేస్తుందంట? ఒక ఆయుధం వల్లే దాడి చేస్తుంది. ఇదేంటండి, మన అవయవాలు మన మీద దాడి చేస్తే, మన ఇంటి వారే మన మీద దాడి చేస్తే ఎలాగుంటుంది? మన ఇంటి వారే మన గురించి చెడ్డగా మాట్లాడితే ఎట్లాగుంటుందండి? మనం భరించగలమా? అయ్యో, నా స్నేహితుడే, నా తమ్ముడే, నా అక్కే, నా తల్లే, నా భార్యే, నా బిడ్డలే నా గురించి ఎట్లా మాట్లాడుతున్నారు, నా సంఘస్థులయ్యుండి, నా విశ్వాసులయ్యుండి నా గురించి ఇలా చెడ్డగా మాట్లాడుతున్నారు ఏంటి అని మనకు తెలిసినప్పుడు మనం ఎంత బాధపడతాం? మరి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మన అవయవాలే మన మీద దాడి చేసేటువంటి ఆయుధాలా ఉన్నాయంటే ఎందుకు మన అవయవాలే మన మీద దాడి చేసేటువంటి ఆయుధాలాగా మారిపోయినాయి? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రికలో 6వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే, కాబట్టి శరీర దురాశలకు లోబడినట్టుగా, శరీరము దేనికి లోనైపోతుందంట? దురాశలకు. ఈ శరీరము దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. శరీరము దురాశలకు లోబడిపోయి పాపం చేస్తుంది. ఆ పాపము ఏం చేస్తుంది? మనల్ని ఏలుతుంది. అంటే మనం దానికి బానిసలం, లోబరుచుకుంటుంది. ఆ పాపం ద్వారా మనకి ఏమొస్తుంది? మరణం వస్తుంది. అంటే దురాశ ఉండటం వలన పాపం, పాపం ఏం చేస్తుంది? మనల్ని ఏలుతుంది, లేకపోతే లోబరుచుకుంటుంది. ఆ ఏలటం వలన మనము మరణాన్ని పొందుకుంటున్నాం. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, శరీర దురాశలకు లోబడినట్లుగా మన శరీరము దురాశలకు లోబడిపోతుందండి.
మనం చేసేటువంటి క్రియలు, ఆలోచనలు, ప్రవర్తనలు సరిగ్గా లేకపోవటం వలన శరీరము దురాశలకి లోబడిపోతుంది. ఇదిగో మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. ప్రియ సహోదరి సహోదర, మన శరీరము పాపం కనుక ఏలినట్లయితే మనం దానికి లోబడిపోతామండి. మనం ఎప్పుడు కూడా దానికి లోబడకూడదు. అది మన మీద ఏలుబడి చేయకూడదంటే మన శరీరము దురాశలకు లోబడకుండా ఉండాలని దేవుని యొక్క వాక్యం వస్తుంది. 13వ వచనంలో చూస్తే, మరియు మీ అవయములను దుర్నీతి సాధనములుగా, మన అవయములంట దుర్నీతికి ఎలాగున్నాయంట? సాధనాలుగా ఉన్నాయంటండి. కింద ఫుట్ నోట్లు ఏముంది? లేక ఆయుధములుగా. అంటే మీ అవయములు అంటే మన అవయవాలు దుర్నీతికి ఆయుధాలుగా ఉన్నాయంటండి. చెడు చేయటానికి నాలుకని దుర్నీతికి ఆయుధంగా నువ్వు ఉపయోగిస్తున్నావు. మనం ఎప్పుడు కూడా దుర్నీతికి మన అవయవాల్ని ఆయుధాలుగా ఉపయోగించకూడదు. నాలుక ఉంది ఒక అవయవము, మంచి సాధనంగా మంచి ఆయుధంగా నువ్వు ఉపయోగించుకోవాలి. నోటికి వచ్చినట్టుగా మాట్లాడకూడదు, కుట్టినటువంటి మాటలు మాట్లాడకూడదు, అబద్ధాలు ఆడకూడదు. అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మనం మాట్లాడే మాటలంట ఒకరికి మేలుకరంగా ఉండాలి కానీ కీడుగా ఉండకూడదు. రుచికరంగా ఉండాలంట. ఉప్పు వేస్తే కూరలో ఎంత రుచిగా ఉంటుందో అంత రుచిగా ఉండాలంట మన మాటలు. అంటే నాలుకని గనక నువ్వు దుర్నీతికి ఆయుధంగా నువ్వు ఉపయోగిస్తే, దేవుని యొక్క వాక్యం వస్తుంది కదండి, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములు కంటే ఆయుధములుగా, మీ అవయవములను దుర్నీతి ఆయుధములుగా పాపమునకు అప్పగింపకుడి. దుర్నీతికి ఆయుధాలుగా మీరు చేసుకుంటే మనం ఏమైపోతామండి? పాపమునకు అప్పగించేస్తాము. సాతానుగడి యొక్క ఆలోచన ఏంటండి? మనుషులందరూ కూడా ఎప్పుడు పోతాడా ఈడని అలా తెరుచుకుని ఉంటాడంటండి. అలా చూస్తాడు, పొంచి ఉంటాడంటే. ఎందుకు? వీడు ఎక్కువ కాలం బ్రతకూడదు. ఒకవేళ కనుక వీడి దుర్మార్గతలో వీడు బతికాడు అనుకో, వీడి దుర్మార్గత తెలుసుకుని, వీడి పాపాలు తెలుసుకుని, పశ్చాత్తాప పొందుకొని, పాప క్షమాపణ పొందుకుని, ఒకవేళ ప్రభువుని కనుక నమ్మేసుకుంటాడేమో, ప్రభు యొక్క మార్గంలో నడుచుకుంటాడేమో, వీడు జీవ మార్గంలో నడుచుకుని వెళ్ళిపోతాడేమో, వీడు నావాసంలో పడ్డేమో అని వీడు ఎప్పుడు పోతాడనుకుంటాడంటండి సాతానుగాడు. అంటే సాతానుగాడి కోరికేంటి? మనం ఎక్కువ కాలం భూమి మీద ఉండకూడదన్నాడు ప్రణాళిక.
ఆ దుర్మార్గంలో వీడు చనిపోతే వీడు నా యొక్క వలలో ఉంటాడో లేకపోతే నా వశంలో ఉంటాడో. ఒకవేళ ఎక్కువ కాలం బ్రతికాడు అనుకోండి మానవుడు, అమ్మో వీడు తప్పనిసరిగా వీడి జీవితంలో ప్రభువుని తెలుసుకుంటే వీడు మన దగ్గరికి రాలేడు. ప్రియా సహోదరి సహోదరులారా, మన అవయవాల్ని మనము ఆయుధాలుగా, మన అవయవాలే మన మీద దాడి చేసేటువంటి ఆయుధాలుగా మనం చేసుకుంటున్నామంటే నాలుకండి, అది దుర్నీతికి మనం ఉపయోగించకూడదు. దుర్నీతికి ఉపయోగిస్తే ఆయుధంగానే ఉంటుంది. నీ అవయవాలే నిన్ను నీ మీద దాడి చేసినటువంటి ఆయుధంగా అయిపోతుంది. నీ కళ్ళు ఉన్నాయి, దేవుడు ఇచ్చాడండి, సర్వ సృష్టిని చూడమన్నాడు. అంతేగాని చూడకూడనివి మోహపు చూపులు, విషపు చూపులు. మనం అంటాం కదా, అమ్మో వీడి కళ్ళు అసలే పడకూడదు అంటారు కదా. సౌలు గారు కూడా దావీదు గారి మీద నాట నుండి ఎప్పుడు దావీదుకి వేల కొలదియు, దావీదుకి 10,000 కొలదియు, సౌలుకి వేల కొలది అనగానే విషపు చూపు అంటండి సౌలు గారు. భయంకరమండి. దేవుడు మన కళ్ళు ఇచ్చాడు. మన కళ్ళు తేటగా ఉంటే మన దేహం అంతా కూడా వెలుగుమయంగా ఉంటుందటండి. నీ కళ్ళు వల్ల నువ్వు పరలోక భాగ్యాన్ని పోగొట్టుకుంటున్నావు. నీ కళ్ళే నీకు, నువ్వు దుర్నీతి కలిగి ఉంటే ఇదిగో నీ అవయవమే కదా ఇది, నీ మీద దాడి చేసేటువంటి ఆయుధంగా నువ్వు చేసుకుంటున్నావు అని దేవుని యొక్క వాక్యం చదువుతుంది. అందుకే ఇదిగో మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపబడి, అయితే మృతుల్లో నుండి సజీవులు మనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మనం ఎప్పుడైతే దేవునికి అప్పగించుకుంటామో చూడండి, మీ అవయములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుకోండి. మీ అవయములను నీతి ఆయుధాలుగా దేవునికి సమర్పించుకోవాలి. దుర్నీతికి కాదు, దుర్నీతికి సాధనాలుగా కాదు, ఆయుధాలుగా కాదు. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మీ అవయవాల్ని నీతి ఆయుధాలుగా, సాధనం అంటే ఏముంది, ఆయుధమే కదా. నీతి ఆయుధంగా ఇదిగో నీ కళ్ళు మంచివి చూడాలి, దేవుణ్ణి చూడాలి. నీ నోరు, నీ నాలుక, నీ చెవులు, నీ శరీరము, నీ చేతులు దుర్నీతిలోకి వెళ్ళిపోకూడదు. పాపానికి వెళ్ళి పాపానికి చేయటానికి వెళ్ళిపోకూడదు. నీ కాళ్ళు పాపానికి పరిగెట్టకూడదు. దుర్నీతికి ఆయుధాలుగా అయిపోకూడదు. నీ అవయవాలే నీ మీద దాడి చేసేటువంటి ఆయుధాలుగా చేసుకోకూడదు. చేసుకోకుండా ఉండాలంటే దేవాతి దేవునికి మన అవయవాల్ని నీతి సాధనములుగా, నీతి ఆయుధములుగా మనము అప్పగించుకోవాలని దేవుని యొక్క వాక్యం చదువుతుంది. అందుకని పౌలు గారు అన్నారు కదా, ఇదిగో సాతాను యొక్క తంత్రంలో మనము ఎరగని వారము కాము. సాతానుగాడు ఎటువంటి తంత్రాలు మంత్రాలు వేస్తాడంటాడు, ఎలాగ పడగొట్టాలని చూస్తూ ఉంటాడు వాడు.
ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదే 23లో చూస్తే 6వ అధ్యాయం 23 వచనంలో, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణం అండి. మన అవయవాలను గనక దుర్నీతికి కానీ దురాశలకు లోబడినట్లయితే మనం ఏమైపోతాం? పాపము, దాని వలన వచ్చే జీతము మరణం అండి. దుర్నీతికి మనం ఉపయోగించకూడదు. దురాశలకి, మన శరీరం దురాశలకి లోబడకూడదు. మన అవయవాలని దుర్నీతికి ఆయుధాలుగా మనం ఉపయోగించుకోకూడదు. 17 వచనంలో చూస్తే, మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమును మీరు అప్పగింపబడితిరో దాని హృదయపూర్వకంగా లోబడిన వారే పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం చదువుతుంది, మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారి. వాక్యానికి గనక హృదయపూర్వకంగా మనం లోబడినట్లయితే, వాక్యాన్ని అనుసరించి మనం నడిచినట్లయితే వాక్యము మన జీవితాన్ని మారుస్తుంది. వాక్యము మనము దురాశలకు లోబడకుండా, దుర్నీతికి సాధనాలుగా మన అవయవాల్ని ఉపయోగించుకోకుండా, ఇదిగో వాక్యాన్ని గనక మనం అనుసరిస్తే, వాక్యము గనక మనలో ఉండినట్లయితే మన అవయవాలన్నిటిని కూడా, అమ్మో నా చేతులు పాపానికి, నా కాళ్ళు పాపానికి, నా కళ్ళు పాపానికి, నా నాలుక పాపానికి, ఎక్కడికి వెళ్ళకుండా, దుర్నీతికి వెళ్ళకుండా నీతి ఆయుధాలుగా మనం దేవునికి అప్పగించుకుంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఇదిగో బయట దేవుని నమ్మనటువంటి వారిలో ఏముందండి? భక్తి ఉంది, కానీ వారిలో వాక్యం లేదండి. అన్యులకి వారికి మంచి భక్తి ఉంది, కానీ దేవుని యొక్క వాక్యం వారిలో లేదు. నిన్ను వాళ్ళు నీ పొరుగువాడు ప్రేమించాలి, నీ నోటికి కుట్టినటువంటి మాటలు రాకూడదు. ఈ మనుషులు ఎలా ఉన్నారంటే, వీళ్ళు మనుషుల్ని తిరస్కరిస్తున్నారా లేకపోతే దేవుణ్ణే తిరస్కరిస్తున్నారా? దేవునికే విరోధంగా మనం ఉండగలమండి అసలు? ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఉన్నాడండి, వాడికి విరోధం ఉంటే ఏం చేస్తాడో? వీడిని ఎలాగైనా సరే పడగొట్టాలి, లేకపోతే వీడిని లేకుండా చేసేయాలనుకుంటారు. ఏది ఆఫ్టర్ ఆల్ ఒక 5 సంవత్సరాలు ఉండే ఎమ్మెల్యేకే విరోధంగా ఉంటేనే వాడు ఎన్నో పన్నాగాలు పన్నుతాడు, మనల్ని బయటికి రాను కూడా చేస్తాడు. ఈ లోకానుసారంగా అర్థం అవుతుందని. మరి దేవునికి విరోధంగా మనం దేవుణ్ణి ఇష్టపడలేదా? మనం దేవుణ్ణి ఇష్టపడకుండా ఉంటే మనకి ఏం జరుగుతుందండి? ఒక దినం ఒక యుగంగా ఉంటుంది మనకి. కాలు తీసి కాలు వెయ్యలేం మనం, అడుగు తీసి అడుగు వేయలేం. అంటే ఈ దినాల్లో మనుషులు ఎలాగైపోయారండి? నాకు ఈ దేవుడు నచ్చలేదు, మనం దేవుడు నచ్చకపోవటం కాదండి, దేవుని యొక్క బిడ్డలం మనం. దేవుడి మీదే తిరుగుబాటు చేస్తున్నారంటే ఆ దినాల్లో పితరులు కూడా ఏం చేశారంటే, ఇశ్రాయేలు ప్రజలు కూడా, యూదావారు కూడా దేవుడి మీద తిరుగుబాటు చేశారండి. దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయారు. ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దుర్నీతికి మనం లేకపోతే దురాశలకి లోబడిపోయినట్లయితే పాపం మనల్ని ఏళ్తాది. ఏలినట్లయితే మనము మరణంలోకి వెళ్ళిపోతాం. అట్టి రీతిగా కాకుండా మన యొక్క అవయవాలు మన మీద దాడి చేసేటువంటి ఆయుధాలుగా కాకుండా, ఇదిగో ప్రభువు కనుక నీతి సాధనాలుగా, నీతి ఆయుధాలుగా, అంటే మన నోటికి బూతులైనను సరసోక్తులైనను ఏమి కూడా రాకూడదండి. మన చూపులు తేటగా ఉండాలి. ఆ విధంగా ఉంటున్నాయా? దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిస్తున్నామా? మన శరీరేచ్ఛల నుంచి మనం జయించగలుగుతున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మన అవయవాలే మన మీద దాడి చేసినటువంటి ఆయుధాలుగా లేకుండా నీతి సాధనలుగా దేవునికి అప్పగించుకునే వారిగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించుడుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, మా శరీరం ఉన్నటువంటి అవయవాలే మా మీద దాడి చేసినటువంటి ఆయుధాలుగా ఉన్నాయంటే ప్రభా, ఒక్కసారి మమ్మల్ని మేము పరీక్షించుకుంటానికి మాకు సహాయం దయచేయండి. అవునయ్యా, మా కళ్ళే, ఇదిగో మా చేతులే మా మీద దాడి చేసినట్టు ఆయుధాలుగా ఉన్నట్లయితే అయ్యా, దురాశకు లోబడిపోతుందయ్యా మా శరీరం, దుర్నీతిలోకి వెళ్ళిపోతుందయ్యా. దాని వలన పాపం, పాపం వలన వచ్చే జీతం మరణం అంటున్నావయ్యా. ఇదిగో దేవా, నీ వాక్యము ద్వారా మేము విమోచింపబడి ప్రభా, నీతికి మంతులుగా మేము తీర్చబడడానికి మాకు సహాయం దయచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తునామంలో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.